బైసాబ్ అందరికీ నమస్తే. ఒకసారి ఈ వీడియో చూడండి. ఇగో వరి అయితే పుట్టకొచ్చింది, ఇప్పటిదాకా rythu Bandhu పత్తకలేదు. ఇంకొక నెల రోజులు అయితే వరి కూడా కోస్తాం. రేవంత్ రెడ్డి గారు ఎప్పుడు ఇస్తారండి మీరు rythu Bandhu? ఏమన్నా అంటే high drama politics start చేసిర్రు. రైతులకి రుణమాఫీ ఎగ్గొట్టిర్రు, రైతులకి rythu Bandhu ఎగ్గొట్టిర్రు. అవు congress పార్టీ కార్యకర్తలు మీరు రైతులు కాదా? మీకు బాధ అనిపిస్తలేదా? మీకు చీము రక్తం లేదా? మీరు అడుగుతలేరు అసలు మీ మంత్రులను, మీ సీఎంని అడగరా rythu Bandhu కావాలని? రేవంత్ రెడ్డి గారు చెప్పండి, ఆన్సర్ చేయండి. ఏదో hydra అని పంచాయతీ పెడుతున్నావు, ఏదో మూసీ అనే పంచాయతీ పెడుతున్నావు, నీకు ఎందుకే నీ పని ఏంది అసలు? బేసికల్గా నీ పని ఏంది అసలు? తెలంగాణ ఎందుకు వచ్చిందో తెలుసా నీకు? రైతుల కోసం తెలంగాణ తెచ్చుకున్నాం, వాస్తవమా కాదా? తెలంగాణ తెచ్చుకున్న దానికే విలువిస్తలేవు నువ్వు, రైతులకే విలువిస్తలేవు నువ్వు. నువ్వు రైతు పక్షపాతివి, నేను మంచోని అని ఎట్లా చెప్పుకుంటావు? ప్రజాపాలన అని ఎట్లా చెప్పుకుంటావు నువ్వు? 4 కోట్ల మందిలా అందరం రైతు బిడ్డలమే కదా. నువ్వు కాకపోవచ్చు, నీకు తెలియదు కదా రైతు కష్టాలు నీకేం తెలుసులే. డబ్బు సంచులతో అడ్డంగా దొరికిన వాళ్ళకి ఎట్లా తెలుస్తుంది రైతు కష్టాలు? ఇప్పుడైనా మారండి రేవంత్ రెడ్డి, రైతుల పట్ల కనికరించండి, రైతులకు rythu Bandhu వేయండి, మీరు అన్నటువంటి రైతు రుణమాఫీ చేయండి. రైతులందరూ రోడ్ల మీదకి వచ్చి కూసోక ముందే, రైతులందరూ ధర్నా చేయకముందే రైతులందరూ rythu Bandhu, రైతు రుణమాఫీ చేసి మాట నిలబెట్టుకోండి. సంవత్సరం అయితే దాదాపు నువ్వు సీఎం అయి ఏం చేసినావు? ఆలోచన చేసుకొని గుండె మీద చేయబెట్టుకొని congress పార్టీ కార్యకర్తలు మీరు కూడా ఆలోచన చేసుకుంటారని కోరుకుంటూ జై హింద్, జై భారత్, జై తెలంగాణ.